సాధారణ ఎన్నికలు వచ్చినటువంటి సమయంలో congress పార్టీ జూటా మాటలతోని 6 గ్యారంటీలతోని అన్ని వర్గాలకు అనేక హామీలు ఇచ్చి మోసం చేసినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు చూసినట్టయితే గత రెండేళ్లలో మరి rythu declaration పేరిట వరంగల్లో జరిగినటువంటి rythu declaration పేరిట రైతులకు, కౌలు రైతులకు ఇచ్చినటువంటి ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలు కాని పరిస్థితి మనం చూస్తున్నాం. మరి Hyderabad లో యూత్ declaration అని చెప్పి యువకులకు, నిరుద్యోగ యువకులకు ఏ ఒక్కరికి కూడా మరి న్యాయం చేయకుండా ఈరోజు నిరుద్యోగ యువకులందరూ కూడా రోడ్లపైన పడ్డటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అదేవిధంగా చేవెళ్లలో ఎస్సీ ఎస్టీ declaration చేసిండ్రు. ఆ ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లో మా ప్రభుత్వం చేపట్టినటువంటి దళిత బంధుకు కూడా మరి ఎగనామం పెట్టినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇదే కాకుండా మైనార్టీ declaration పేరిట వారికి అనేక సంక్షేమ పథకాలు, అనేక రాజకీయంగా పదవులు ఇస్తా అని చెప్పి చివరికి దేశంలో ఎక్కడ లేని విధంగా, ఈ రాష్ట్రంలో కూడా, సమైక్య రాష్ట్రంలో కూడా లేని విధంగా ఒక మంత్రివర్గంలో ఒక ఎమ్మెల్యే మంత్రి లేడు.